నువ్వు గెలిచింది లక్షే, లక్షకే ఓ గొప్ప అయిపోతున్నావా? కోట్లు గెలిచినట్లుగా ఓ ఇదైపోతున్నావేంటి అని మనోజ్ అయితే అంటూ ఉంటాడు. బాలు చెక్ తీసుకుని వచ్చేసరికి, అదేంట్రా నేను గెలిస్తే అలా కుళ్ళిపోయి ఏడుస్తున్నారు? లక్ష అనేది కాదు, నేను గెలవడం మీకు నచ్చలేదు, అయినా అలా ఏడుస్తారేంటి నా మీద పడి అని చెప్పేసి బాలు అయితే అంటూ ఉంటాడు. ఇక రోహిణి మనోజ్ అయితే అలా చూస్తూ ఉండిపోతూ ఉంటారు బాలు మాటలకి. ఇక అయినా లక్ష గెలిచినంత మాత్రమైనా లక్ష్యమైన కా కాపురం అయిపోతుందా అని చెప్పేసి ప్రభావతి అయితే అంటూ ఉంటుంది. ఎప్పుడు మీకు గొడవలు ఆడుకుంటే సరిపోతుంది అని చెప్పేసి అనేసరికి మీనా అయితే వాళ్ళ అత్త వైపు అలా చూస్తూ ఉంటుంది. వారానికి రెండు మూడు సార్లు గొడవలు పడి మాట్లాడడమే మానేస్తారు, వీళ్ళ గురించి మనకు చెప్తున్నారా అని రో మనోజ్ అయితే అంటూ ఉంటాడు బాలుని. అలా అనేసరికి వీళ్ళ సంగతి ఎవరికి తెలియదు అని చెప్పేసి మనోజ్ అయితే అంటూ ఉంటాడు. అవునరా, నేను గొడవ పడతాను, మా ఆవిడతో గొడవ పడతాను, అలా గొడవ పడితే మా ఇద్దరి మధ్యన ఎటువంటి రహస్యాలు లేవు. కానీ ఏమీ గొడవ పడిన భార్యాభర్తల మీద ఎప్పుడు ఏవో ఒక రహస్యాలు ఉంట ఉంటేనే గొడవ పడరంట, ఆ విషయం మీకు తెలుసా అని చెప్పేసి అంటూ ఉంటాడు మన్ బాలు. అలా అనేసరికి ఒక్కసారిగా మనోజ్ అయితే షాక్ అవుతూ ఉంటాడు. మీ ఇద్దరి మధ్యన ఇద్దరు కేడీల కేడీలు కాబట్టి ఇద్దరు గొడవ పడరు అని అనేసరికి ప్రభావతి కూడా డౌట్గా చూస్తూ ఉంటుంది మనోజ్ వైపు. మీ ఇద్దరు జ కేడీలని వాళ్ళకి కూడా తెలుసురా, అందుకే వాళ్ళు మీకు డబ్బులు ఇవ్వడానికి విన్నర్గా అనౌన్స్ చేయలేదు అని అనేసరికి రోహిణి మనోజ్ షాక్ అవుతూ ఉంటారు. అవును వాడనేది నిజమే కదా, భార్యాభర్తల మీద గొ మధ్య గొడవ లేకపోతే ఇద్దరి మధ్య ఏవో రహస్యాలు ఉన్నట్లే, అంటే నువ్వేదైనా రహ రహస్యం దాస్తున్నావా అని చెప్పేసి అడుగుతూ ఉంటుంది. అయినా మీ ఇద్దరి మధ్యన ఏముంటాయి రహస్యాలు, ఏం ఏం రహస్యం దాస్తున్నావు నువ్వు అని ప్రభావతి రోహిణిని అడిగేసరికి రోహిణి అయితే షాక్ అవుతూ అలా చూస్తూ ఉంటుంది. ఏంటి ఆ రహస్యం చెప్తావా చెప్పవా అని ప్రభావతి అయితే చాలా గట్టిగా అడుగుతూ ఉంటుంది రోహిణిని. ఇక రోహిణి అయితే షాక్ అవుతూ ఉంటుంది. ఇదేంట్రా బాబు ఎలా ఇరుక్కున్నాను, ఇప్పుడు నేను ఏమని చెప్పాలి అని చెప్పేసి ఆలోచిస్తూ కంగారు పడుతూ ఉంటుంది రోహిణి.